కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్తో కలిసి నామినేషన్ కేంద్రం వద్దకు చేరుకున్న వినోద్ కుమార్ తన నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారులకు అందించారు. రెండు వేల నాలుగులో ఐదుగురు టీఆర్ఎస్ ఎంపీలు గెలిచి తెలంగాణ ఏర్పాటు కోసం దేశంలోని నలభై తొమ్మిది పార్టీలను ఏకం చేశామన్నారు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉండకూడదనే లక్ష్యంతో బీజేపీ, కాంగ్రెస్ జాతీయ పార్టీలు కుట్రలు పన్నుతున్నాయన్నారు. తెలంగాణలో మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఉంటే కేవలం తొమ్మిది మాత్రమే నవోదయ పాఠశాలలు ఉన్నాయన్నారు. జిల్లాకు నవోదయ పాఠశాలను కేటాయించాలని సీఎం హోదాలో కేసీఆర్ కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తే పట్టించుకోలేదని విమర్శించారు. విభజన హామీలను నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలను మోసం చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదన్నారు. తెలంగాణకు ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకురావడం కోసం తాను పార్లమెంటులో ఒంటి కాల్పై నిల్చొని నిరసన వ్యక్తం చేశానని తెలిపారు. అలాగే కరీంనగర్ జిల్లా కేంద్రంలో ట్రిపుల్ IT ఏర్పాటు కోసం యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించుకొని ఢిల్లీకి వెళ్తే ఇప్పటి వరకు పట్టించుకోలేదన్నారు. రాష్ట్రంలో మాయ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయిందని విమర్శించారు. అయితే వినోద్ కుమార్ను గెలిపిస్తే ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వినోద్ కుమార్ ఇద్దరము కలిసి నిధులు తెచ్చి కరీంనగర్ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఎమ్మెల్యే గంగుల.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కరీంనగర్ నగరం ఎంత ఇంపార్టెంటో కరీంనగర్ జిల్లా కూడా అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసము ఉద్యమాలు చేసిన కాన్స్టిట్యున్సీ కరీంనగర్, కరీంనగర్ జిల్లా కానీ. అందుకే ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమానికి ముందున్నది కరీంనగర్ జిల్లా. రేపొద్దున తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటే మళ్ళీ టీఆర్ఎస్ తోటి సాధ్యమైందని చెప్పేసి ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలన నాలుగు నెలల్లో చూసిన తర్వాత నాలుగు నెలలనే కాంగ్రెస్ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకు. తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మళ్ళీ brs party తెలంగాణ ప్రజలు కాపాడుతుంది. లేకపోతే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉండనో ఆ పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇంకా తెలంగాణ ప్రయోజనం కాపాడది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయోజనం కాపాడది, మళ్ళీ తెలంగాణ తెచ్చిన పార్టీ మన ప్రయోజనం కాపాడదని యొక్క ధీమాతోటి ఈరోజు ప్రజలు నాలుగు నెలల లోపల మార్పు జరిగింది. అందుకే ఈరోజు మళ్ళీ అవకాశం చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొట్టేద్దాం, brs party కొద్దామని చెప్పి నిర్ణయం చేసుకోరు. ఎందుకంటే రేపు పొద్దున ఈ ప్రయోజనాలు కానీ ఇప్పుడు ఇటువంటి విపత్తులు వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నోరు మెదపరు, కేంద్ర ప్రభుత్వం నోరు మెదపరు. మరి ఎవరు నోరు మెదపకపోతే తెలంగాణ మళ్ళీ గుడ్డి దీపంగా మారిపోతుందా? తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి?
మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి తెలంగాణలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయారు. అందుకే ఒక ప్రశ్నించే గొంతుకు మనకు కావాలి, మన గురించి మన తెలంగాణ ప్రజలు కాపాడే నాయకుడు పార్టీ కావాలి అని ఆ ఉద్దేశం ఉంది కాబట్టి అందుకే ఓటు రూపంలో చూ చూపించాలని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి తెలంగాణ తెచ్చిన పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉందని చెప్పేసి అందుకే వినోద్ కుమార్ గారు ఆ రోజు పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం మాట్లాడినరు. పిచ్చి పిచ్చి మాట్లాడేటువంటి కాదు కదా వినోద్ కుమార్తో సాధ్యం కాదు కదా. దేంతో సాధ్యమైంది వినోద్ కుమార్ గారికి? తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముఖ్యము. ఏ ఏర్పడిన తర్వాత తెలంగాణ యొక్క నిధులు ఎట్లా తీసుకోవాలి, తెలంగాణకు తెలంగాణ అభివృద్ధి ఎలా జరగాలి, ఆ ఉద్దేశంగా మాట్లాడిండు. మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎంత సక్సెస్ అయినా మనం స్మార్ట్ సిటీ నిధులు వచ్చినాయి, రైల్వే వచ్చినాయి, అద్భుతమైన డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్మెంట్ కళ్ళకు కనబడ్డది కదా. మరి అప్పుడు bjp party లేదు కదా, అప్పుడు వినోద్ కుమార్ bjp party కాదు కదా, brs party నుంచి ఎన్నిక అవటాడు కదా. అంటే అక్కడ గొంతు కావాలి.
తెలంగాణ ప్రజల ప్రేమ ఉన్నోడు ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. అందుకోసమే గులాబీ జెండా ఎంపీలు గెలవాలి తెలంగాణ లోపట. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల కోసం కష్టపడి పనిచేయాలి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎయిమ్స్ చట్టంలో లేని దాన్ని తీసుకొచ్చిన మేము ఇలా బీబీ నగర్లో మేము ఎక్కువ శాతంలో గెలవలేదు కాబట్టి, నాలాంటి పార్లమెంట్లో పోయినసారి ఓడిపోయినా కాబట్టి నవోదయ విద్యాలు రాలేదు. నేను ఉన్నట్టయితే రోజుల్లో పెడుతున్న పార్లమెంట్లో ఇలా తప్పనిసరిగా తీసుకొచ్చేవాడిని అనే విశ్వాసం నాకున్నది. కరీంనగర్కి త్రిబుల్ IT యాభై ఎకరాల భూమి ఇదే కలెక్టర్ ఆఫీస్ నుండి లేఖ రాపించుకొని పోయినాం మేము. నీతు ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే యాభై ఎకరాల భూమి రేకుర్తిలో వీళ్ళ ఊర్లే తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి వచ్చినాం ఢిల్లీలో. వచ్చేది ఉండే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నేను ఓడిపోయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు, గెలిచిన bandi sanjay గారితో సహా. ఇలా దురదృష్టవశాత్తు మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలకి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ లేకుండా పోయింది. గిది ఇందుకోసమే గులాబీ జెండా ఇలా పార్లమెంట్లో ఉండాలి. ఇట్లా చాలా చెప్పగలుగుతా, సమయం లేదు, వంద విషయాలు చెప్తా నేను ఎట్లా అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. తెలంగాణ సొయ్యి, తెలంగాణ స్పృహ, తెలంగాణ కోసం ఆరాట పడేవాడు కావాలి. ఇలా వెయ్యి కోట్లు కరీంనగర్ నగరానికి ఎట్లొచ్చినాయి? మేమందరం కలిసి ఢిల్లీకి పది సార్లు కాదు వంద సార్లు తిరిగినాం. తెలంగాణకు మాకు కావాలి కరీంనగర్ అని. ఇవాళ కరీంనగర్ నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి జాతీయ రహదారులు. డెబ్బై ఐదు సంవత్సరాల కళ కరీంనగర్ పూర్వపు జిల్లా కళ, కరీంనగర్ నుండి హైదరాబాద్కు రైల్లో పోవాలని కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు సర్వే చేయించారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు వచ్చింది, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇలా హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైల్వే లైన్ అయింది. ఇలా సిద్దిపేట నుండి సిరిసిల్ల వరకు పనులు అవుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ వరకు మరి మానేరు మీద బ్రిడ్జ్ కడతాం, తీసుకొని వస్తాం. ఓ గిట్ల ఆరాట పడేవాడు కావాలి.
ఎందుకు గులాబీ జెండా ఉండాలి అంటే గిందుకోసం ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఇంతమంది మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలాడి వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు.